అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఇవాళ దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్న పరిస్థితి. ప్రత్యేకించి 18 నెలల పరిపాలనా కాలంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో 5 శాఖల మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఆయన పనితీరు పట్ల ఈ సమాజం మొత్తం కూడా యాక్సెప్టెన్సీ చేస్తున్నటువంటి పనితీరు, అందులోనూ ఎక్కడో మారుమూల గ్రామానికి రోడ్లు వేపిస్తూ, మారుమూల ప్రాంతాలను కూడా అభివృద్ధిలో తీసుకొస్తూ, విద్యుత్ కనెక్షన్గా ఇన్ని సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పుడు ఇన్ని సంవత్సరాలుగా కరెంటు కనెక్షన్ కూడా లేని ఊళ్ళ వరకు వెళ్ళి కరెంటు కనెక్షన్ కానీ, రోడ్లు కానీ, మౌలిక సదుపాయాలు కానీ, తాగునీటి సౌకర్యాలు కానీ కల్పించేటువంటి ఆ పనితీరు దాన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారికి వస్తున్నటువంటి ఇమేజ్ నేను వింటూ ఉన్నాను. గుంటూరులో దేశవ్యాప్త పంచాయతీరాజ్ దాని మీద ఒక సదస్సు జరగబోతుందంట.
అవును,
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రులంతా కూడా ఆంధ్రప్రదేశ్ వచ్చి పవన్ కళ్యాణ్ గారితో చర్చించబోతున్నారట. ఎలా చూడాలి?
నిజంగా అండి. అంటే మనం ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం పార్టీ పెట్టారు.
అవును.
అవునా? ఢిల్లీ పెద్దలు కూడా దగ్గర ఆత్మాభిమానంతో పార్టీ పెట్టాడు.
అవును.
ఆడపిల్లలకి ఆస్తులు హక్కు కల్పించారు. మద్యపాన నిషేధం అన్నారు. తర్వాత కిలో రూపాయి బియ్యం, ఇవన్నీ కూడా సాంఘిక సంక్షేమ పథకాలు ఇప్పటికీ చెప్పుకుంటారు ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు.
అవును. అవును.
ఆ తర్వాత మనం చూస్తే కనుక పవన్ కళ్యాణ్ ఈనాటి రాజకీయాల్లో ఆయన సక్సెస్ అయ్యే తీరు చూస్తే అద్భుతం, అమోఘం. ఎందుకంటే మీరు ఉన్నట్టు గిరిజన గ్రామాల్లో మనం చూస్తే కనుక ఉత్తరాంధ్రలో అనేక ప్రాంతాలు, అరకు, పాడేరు ఇవన్నీ చూస్తే వైసీపీ యాక్చువల్గా అక్కడ గెలిచింది.
అవును. అవును.
కానీ వందల కోట్లు ఖర్చు పెట్టి, వందల కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు వేశారు.
ఎమ్మెల్యే వైసీపీ, ఎంపీ వైసీపీ. అవును.
7 దశాబ్దాల్లో లేనిది రోడ్లు వేయించారు. ఎందుకంటే పంటిల్లో గర్భిణీ స్త్రీలు కూడా మోసుకెళ్లే పరిస్థితి నుంచి వాళ్ళకి రోడ్లు వేయించి మా దేవుడయ్యా, మా గిరిజన పుత్రుడయ్యా పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళకి మామిడికాయలు పంపించారు.
అవును.
వాళ్ళకి చెప్పులు, 3 జతల చెప్పులు, వాళ్ళకి రగ్గులు. ఎవరైనా మనం చూసాం సార్, వాళ్ళు ఓటు బ్యాంక్గా ఉపయోగించుకున్నారు తప్పితే వాళ్ళకి వాళ్ళ యొక్క అడవుల్లో తయారైన ఉత్పత్తులకి ఇది కల్పించడం మామూలు విషయం, మార్కెటింగ్ కల్పించడం అది ఒకటి.
అవును.
మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి ఎక్కడ రాజకీయాల్లో సక్సెస్ కాని వ్యక్తి, సమాజాన్ని చూసి ప్రజల కోసం పరితపించే వ్యక్తి మనం చూసాం. మనం అనేక ఇంటర్వ్యూలు చేసాం, అందరికంటే ఎక్కువగా మనం చేసాం. పవన్ కళ్యాణ్ గారు రేపు రోజున రాజకీయాలు ఎలా శాసిస్తారో చూడమని, ఏది ఆయన గెలవక ముందే మనం చేసాం.
అవును.
ఈ రోజున అది కనపడుతుంది కదా.
అవును.
100% స్ట్రైక్ రేటుతో అతను విమర్శించిన వాళ్ళ పరిస్థితి ఎక్కడున్నారు?
అవును. అవును.
ఆయన ఎక్కడున్నాడు? దేశ ప్రధాని మోదీ గారు పక్కనున్నాడు. హిందూ సనాతన సాంప్రదాయాన్ని ఎత్తుకొని 100 కోట్ల మంది హిందువులకు ప్రతినిధి కనపడుతున్నాడు.
ఇప్పుడు ఎక్కడో ఒక మాట విన్నాను సార్ నేను. మన వెనకాల మాట్లాడుకునే వాళ్ళు వెనకనే ఉండిపోతారు, మనం ముందే ఉంటాం.
ఉంటారు, అంతే కదా. ఆయన విమర్శించిన వాళ్ళంతా ఏమైపోయారు? పోసాని, బోరగడ్డనేలు, నందిగం సురేష్లు, జోగి రమేష్లు వీళ్ళంతా ఎక్కడున్నారు చెప్పండి సార్.
అవును.
మళ్ళీ మనమాట ఆయన ఎక్కడైనా బ్యాలెన్స్ తప్పాడా? ఆయన వ్యక్తిగత విమర్శించారు, భార్యని, పిల్లల్ని ఎన్ని విమర్శించినా ఆయన ప్రజల కోసం పడ్డాడు సార్.
అవును.
మాటలు పడ్డాడు. ఇప్పుడు ఈ రోజున చూస్తే ఆయన టక్కేసుకునే ఒక IT కంపెనీకి ఒక అధిపతిలాగా, ఒక పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీకి అధిపతిలాగా ఒక ఆంధ్రప్రదేశ్ పరిపాలించే తీరు ఎలా ఉందో రివ్యూ మీటింగ్లు చూడండి. ఒకవైపు అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అంతా ఒక ఫంక్షన్కి, సిరీస్ ఫంక్షన్ హాజరైతే ఆయన ఒక్కడే హాజరుగాల. ఎందుకు అక్కడ వర్షాలు వచ్చి ఇబ్బంది పడుతున్నాయని చెప్పేసి నిత్యం రివ్యూ మీటింగ్లు పెట్టాడు. ఒకవైపు ఉప్పాడ బీచ్ కాడి నుంచి, కాకినాడ కాడి నుంచి ప్రజల్ని అలర్ట్ చేసి ప్రాణాపాయం కలగకుండా చూశాడు. నిజం మామూలు విషయం. పిఠాపురాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దానని ఈరోజు 300 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వాళ్ళు కూడా సీకి వాళ్ళు కూడా కడుతున్నాడు ఉప్పాడ బీచ్ కాపాడటానికి. ఇంత మనం ఎవరైనా చూసాం సార్? స్వపక్షంలో నిపక్షంలాగా ఈ వీళ్ళలో ఎవరైనా తప్పు చేస్తే మీరు మార్చుకోండి పద్ధతి అని చెప్పి చెప్తున్నాడు. వాళ్ళ మీద ఎంక్వైరీ చేపిస్తున్నాడు. ఎవరైనా చూసామా? పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, గ్రామీణ మంచినీరు పారుదల, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, రోడ్లు బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయి. ఈరోజు 12,336 గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి వరల్డ్ రికార్డ్ సార్, సమర్థవంతమైన ఆఫీసర్స్ పెట్టుకున్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే లాస్ట్ 2-3 డేస్ చూస్తే మీరు చెప్పిన మన్యం స్వాతంత్ర మొదటిసారిగా అల్లూరి జిల్లా అనంతగిరి మండలం గూడెం గ్రామంలో విద్యుత్ వెలుగులంటే పాపం నిజమైన స్వాతంత్రం అంటే ఏంటంటే స్వాతంత్ర ఫలాలు అందరూ అనిపించాలా.
అవును. అవును.
7 దశాబ్దాలైనా వాళ్ళు ఈ ఊరికి కరెంటే లేని గ్రామాల్లో కరెంట్ వేయించాడంటే ఆయన ఏంటి ఏమనుకోవాలి సార్?
అవును. అవును.
అతని ముందు చూపుకి అదొకటైతే, రెండోది కృష్ణానదిపై హై లెవెల్ వంతెనలు. అంటే లంక దీవుల్లో గ్రామాలు ఉంటాయి. దివిసీమ తుఫాను వచ్చినప్పుడు మనకు తెలుసు మన చిన్నతనంలో, అక్కడ గ్రామాలన్నీ కూడా ఇప్పుడు కూడా అనుసంధానం లేవు.
అవును.
వాళ్ళందరికీ హై లెవెల్ వంతెనల ద్వారా అక్కడ కనెక్ట్ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయించుకోవడం కావచ్చు. ఈ రెండింటితో పాటు ఆయన ప్రతి పని కూడా సార్, ఎక్కడ సార్ కార్తీక్ గారు, మనం అనేక మంది వస్తుంటారు పోతుంటారు. రాజకీయాల్లో ప్రజలు మనల్ని పొందేవాళ్ళు కొంతమందే ఉంటారు.
అవును.
నేటి రాజకీయాల్లో యాజ్ అ డిప్యూటీ సీఎంగా ఆ పదవికి కొన్ని తీసుకొచ్చారు.
అవును.
గ్రామాల్లో రోడ్లు, మెరుగైన సదుపాయాలు, మౌలిక సదుపాయాలు ఉన్నాయి, నీటిపారుదల సదుపాయాలు ఉన్నాయి. ఎక్కడ కూడా భయం అనేది ఆయనకి లేదు.
అవును.
ఎందుకు లేదు? ప్రజల కోసమే మనం ఉన్నాం, ప్రజల కోసమే మనం పనిచేయాలి, ప్రమాణ స్వీకారం చేసిన అసెంబ్లీ దేవాలయంలో అడుగు పెట్టాలి అని చెప్పి ఆయన పరితపిస్తున్న తీరు నా భూతో నా భవిష్యత్తు. ఏమంటారు మీరు?
ఖచ్చితంగా సార్. పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అన్నారు. కానీ వాళ్ళే గేటు దగ్గర గేట్ తాకకుండా ఆగిపోయారు <chuckles> పరిస్థితిలో పడ్డారు.
వాళ్ళింటి గేటు దాటి వాళ్ళు బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు సార్.
ఎస్.
అంతే కదా సార్.
అవును.
ఇవన్నీ ఏంటంటే సార్, దేవుడు చాలా గొప్పవాడు. పవన్ కళ్యాణ్కి దైవబలం ఉంది.
అయితే ఇంకోటి సార్, నిజానికి పవన్ కళ్యాణ్ గారికి పరిపాలన అనుభవం లేదు, రాజకీయ అనుభవం లేదు. నిజానికి ఆయన పార్టీ సరే ప్రజారాజ్యంలో నుంచే వచ్చినప్పటికీ కూడా, అప్పటి నుంచే రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా రియల్ టైంలో పాలిటిక్స్ ఆయన సినిమా హీరోగా ఓకే, కానీ రాజకీయాల్లో పెద్ద అనుభవం లేదు. కానీ తన అనుభవం లేకపోయినా సరే నేర్చుకుంటూ నిరంతర విద్యార్థిగా ఉంటూ పనితీరులో ఇంత ప్రతిభని కనపరచడాన్ని ఎలా చూడాలి?
100% మీరు మంచి పాట చెప్పారు. పంచాయతీ స్వాతంత్రం వచ్చే 7 దశాబ్దాల్లో పంచాయతీలో ట్రాన్స్ఫర్లు కావాలంటే ఒక పంచాయతీరాజ్ శాఖలో ఒక ట్రాన్స్ఫర్కి ఒక 50,000 నుంచి ఒక 5 లక్షల దాకా లంచాలకు అలవాటు పడ్డాయి.
అవును.
ఈ సమయంలో 20,000 ట్రాన్స్ఫర్లు ఒక్క సింగిల్ రూపాయి లేకుండా జరిగింది. First time in history. మామూలు విషయమా చెప్పండి?
<laughs> అవినీతికి వ్యతిరేకంగా మరి అక్కడ
అవినీతి వ్యతిరేకంగా. తర్వాత అడవుల పరిరక్షణలో భాగంగా కుంకి ఏనుగులు డిజిటలైజేషన్ చేసి ఏం చేస్తారో తెలుసా? ఏనుగులు రాపోయిన ఏనుగులు కదలికలతో తీసుకొచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ యొక్క ఇదిని ఆంధ్రప్రదేశే కాకుండా దేశవ్యాప్తంగా తీసుకొస్తున్నాడు. ఎక్కడో కర్ణాటకలో వేరే ప్రభుత్వం ఉంది సార్, అక్కడ కాంగ్రెస్ పార్టీ. అక్కడ సిద్ధరామయ్య గారితో మాట్లాడి 6 కుంకి ఏనుగులు తీసుకొచ్చి పంట పొలాలు ధ్వంసం కాకుండా చేస్తున్నాడు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 2 సంవత్సరాలు దాదాపు కాలంలో ఎక్కడైనా ఎర్రచందనం కనపడుతుందా? దొంగలు వాళ్ళు పత్తా లేకుండా పారిపోయారు రాష్ట్ర సరిహద్దులు దాటి.
లేదు. <laughs> అవును.
పుష్పరాజులన్నీ ఏమైపోయారు? ఎర్రచందనం ఎక్కడో నేపాల్ బార్డర్లో కూడా దొరికితే తీసుకొస్తున్నారు. ఒకవైపు అడవులను కాపాడుతున్నాడు, ఒకవైపు పంచాయతీరాజ్ వ్యవస్థలో కొత్త సొగసులు రోడ్లు, పంచాయతీరాజ్ వ్యవస్థ దేశంలో రోల్ మోడల్ అయిపోయింది. ఇంకోటి గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల సస్యశ్యామలంగా ఉంది. ఇంకొకటి అడవుల పరిరక్షణ, సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి.
అంతే.
మనం నిజంగా ఈ వ్యక్తి ఇప్పుడే డిప్యూటీ సీఎం ఇట్లా ఉంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది అనేది అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంతే కదా. లేకపోతే దేశ ప్రధాని మోదీ గారు కూడా ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడంటే ఆయనలో ఉన్న పరిపక్వత, ఆయనలో ఉన్న నిబద్ధత, ఆయనలో ఉన్న కమిట్మెంటు, ఆయనలో రాష్ట్రం పట్ల ఈ దేశం పట్ల ఉన్న చిత్తశుద్ధి ఆనాడే గ్రహించాడు సార్. అంతే కదా సార్.
అవును. ఖచ్చితంగా. ఖచ్చితంగా.
కాబట్టి మీరు అన్నట్టు ఈ టాపిక్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అటువంటి వ్యక్తులు రేరుగా ఉంటుంటారు.
అంటే మోడీ గారు అన్నట్టు ఈయన తుఫానులో అవన్నీ కొట్టుకుపోయాయి అంతే.
అంతే కదండి.
<laughs> Thank you.
Thank you.